ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
నమస్తే, welcome back to Manam T V. నేను మీ పవన్ బేస్వాడ. సత్యసాయి జిల్లాకు చెందినటువంటి వీర జవాన్ మురళీ నాయక్ మరణానికి సంతాపంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం సంతాపం తెలపడం జరిగింది. అశ్రునివాళులు అర్పించారు. ఇక మురళీ నాయక్ ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా నివాళులు అర్పించడం జరిగింది. వారి కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది. వ్యక్తిగతంగా ఆయన పార్టీ తరపు నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించడం జరిగింది. దీనిపైన మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కిరణ్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే పవన్.
వైసీపీ పార్టీ తరపున ఇరవై ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయం మురళీ నాయక్ కుటుంబానికి అందించారు. ఈరోజు ఆయన స్వయంగా వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శించారు. మురళీ నాయక్ సంతాపం ప్రకటించారు. ముఖ్యంగా ఈ ఇరవై ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయం జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించడం ఎలా చూస్తున్నారు ఏంటి?
ఇక్కడ ప్రధానంగా ఇవాళ మొత్తం జరిగిన ఎపిసోడ్లో నేను ఒక వాక్యం చెప్పి ఆ వాక్యం తర్వాత మీరు అడిగిన దానికి కూడా చెప్తా.
Yeah sure.
పులిని చూసి నక్క వాతలు పెట్టుకోవటం అనే ఆ నానుడి నాకు బాగా గుర్తొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో.
ఓకే.
ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని చూసి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రకంగా వాతలు పెట్టుకున్నట్టు కనిపించింది. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా నష్టపరిహారం కాదు, అంటే ఆయన ప్రభుత్వాలు ప్రకటిస్తే నష్టపరిహారం ఎక్స్గ్రేషియా అంటారు. ఆయన వ్యక్తిగతంగా పార్టీ తరపున ఇచ్చారు కాబట్టి ఆయన సహాయం అని అనాలి, ఆర్థిక సాయం చేశాడు.
Okay okay sorry. Yeah ఆర్థిక సాయం.
అయితే ఆర్థిక సాయం చేయడం మంచిదే, చాలా మంచిది.
ఓకే.
గతంలో కూడా నేను చాలా మీడియా సంస్థల్లో నేను మాట్లాడినప్పుడు తుపాను బాధితులకు కోటి రూపాయల ఆర్థిక సాయం ఆయన ప్రకటించాడు. అప్పుడు కూడా నేను అభినందించాను ఆయన్ని, చాలా గొప్ప విషయం ఇది.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారి నుంచి ఈ రకంగా ఇంత దాతృత్వ గుణంతో ఆయన నుంచి సాయం రావడం అంటే ఇది గొప్ప విషయం. బహుశా పవన్ కళ్యాణ్ గారిని చూసి ఆయన కూడా ఇన్స్పైర్ అయ్యి ఉంటాడు.
ఓకే.
అరే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి సినిమాల్లో సంపాదించుకున్న డబ్బులుగా తప్ప ఏమీ లేవు కదా, మన దగ్గర ఇన్ని లక్ష కోట్లు ఉన్నాయి, మనం డొల్ల కంపెనీలు పెట్టాం, సూట్ కేసు కంపెనీలు పెట్టాం, నలభై ఏడు వేల కోట్లు నలభై మూడు వేల కోట్లకు ఈడీనే తాకీదులు ఇచ్చింది. సో అంటే నలభై మూడు వేల కోట్లకు వాళ్ళే ఇచ్చారంటే ఒక లక్ష కోట్లకు పైన ఆ రోజే ఉండేవంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పద్నాలుగు పదిహేను ఏళ్ళుగా అది మరింత మల్టిప్లై అయి ఉంటుంది కదా.
Okay, exactly.
So ఆ రక ఆ రకంగా చూసుకుంటే మరి ఆయన ఎంత ఇవ్వాలి? సో బహుశా పవన్ కళ్యాణ్ గారికి ఎక్కడ తగ్గద్దు మనం అని అనుకోని ఉంటాడు. అందుకే పవన్ కళ్యాణ్ ఏలాగ తీసుకున్నా కానీ అది ఇన్స్పిరేషన్ ఇన్స్పిరేషన్ అంట నేను.
జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారిని చూసి నేను కూడా పోటీగా ఇవ్వాలనుకున్నాడా? అరే ఆయన అంత ఇస్తే మన దగ్గర ఇంత ఉంది, మనం ఎంత ఇవ్వాలి, మనం కూడా ఇవ్వాలి కదా అనుకున్నాడా? మొత్తం మీద కోటి రూపాయలు ప్రకటించాడు. పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్కు కోటి రూపాయలు ప్రభుత్వాన్ని ప్రకటించాడు, తెలంగాణ ప్రభుత్వానికి కోటి రూపాయలు ప్రకటించాడు. అలాగే ఆయన పంచాయతీ శాఖ మంత్రి కాబట్టి దెబ్బతిన్న పంచాయతీలకు నాలుగు వందల పంచాయతీలకు లక్ష రూపాయల చొప్పున నాలుగు కోట్ల రూపాయలు ప్రకటించారు.
అవును అవును.
మొత్తం ఆరు కోట్లు ప్రకటించాడు. ఎస్, నువ్వు ఆరు కోట్లు ప్రకటించక్కర్లా, జగన్మోహన్ రెడ్డి గారు కోటి రూపాయలు ప్రకటించారు, సూపర్, నేను హ్యాట్స్ ఆఫ్ చెప్పా. కానీ ఆ కోటి రూపాయలు ఇప్పటివరకు ఇవ్వలా, ప్రభుత్వానికి ఇవ్వలేదు.
ఓకే.
కనీసం ఆయన ఎక్కడ ఖర్చు పెట్టాడో చెప్పలేదు. ఆయన ఖర్చు పెట్టిన అసలు కోటి రూపాయలు ప్రకటించడం ఎందుకు, దానికి సంబంధించి కనీసం లెక్కాపత్రం లేకుండా అసలు నువ్వు ఏ కోటి రూపాయలతో ఏం చేసావు? ఇప్పటి వరకు దానికి సంబంధించి లెక్కాపత్రం లేదు.
ఓకే.
షోక్గా ఫ్యాన్సీగా కోటి రూపాయలు ప్రకటించాడు ఆ రోజు. సో ఆ రోజే జగన్మోహన్ రెడ్డి గారి కోటి రూపాయల వ్యవహారం నవ్వుల పాలైంది.
ఓకే.
మళ్ళీ ఇవాళ వచ్చారు. ఇవాళ వచ్చి మళ్ళీ ఇరవై ఐదు లక్షల రూపాయలు నిన్న పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు వెళ్ళి పరామర్శించినప్పుడు వాళ్ళ కుటుంబ బాధను చూడలేక ఆయన అక్కడికక్కడ ఇరవై ఐదు లక్షల ఆర్థిక సాయం ప్రకటించారు.
అవును
ప్రభుత్వం యాభై లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇచ్చింది.
అవును.
అలాగే ఐదు ఎకరాల ఇంటి ఐదు ఎకరాల పొలం ఇచ్చింది, సాగుభూమి, తర్వాత ఇంటి స్థలం ఇచ్చారు.
సాగు భూమి.
వాళ్ళ కుటుంబానికి ఒక ఒకరికి ఉద్యోగం ఇస్తామని చెప్పారు.
అవును
అవి కాక పవన్ కళ్యాణ్ గారు మరొక ఇరవై ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయాన్ని ప్రకటించారు.
అవును అవును.
సో ఎంత చేయగలుగుతామో అంత చెయ్యాలి అని ఆయన అనుకుంటారు. ప్రభుత్వం చేసింది కదా మనం వదిలేద్దామా అనుకోలేదు, ఆయన చేశారు.
అనుకోలేదు. అవును.
గతంలో కూడా మధుసూదన్ రెడ్డి మధుసూదన్ గారు చనిపోయినప్పుడు ఆయన భార్య పిల్లలు ఆదుకోవడానికి వాళ్ళ చదువులకు వస్తాయని చెప్పి యాభై లక్షల రూపాయల సొంత నిధుల నుంచి యాభై లక్షల రూపాయలు ఆయన ఆర్థిక సాయం చేశాడు.
బా.
ఆయన ఆర్థిక ఆయన చెప్పాడంటే చేస్తాడంతే, చేశాడు, చెక్కు రాసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశారు.
రైట్.
సో ఆ రకంగా చేసిన పవన్ కళ్యాణ్ గారిని చూసి ఈయన కూడా బహుశా ఇన్స్పైర్ అయి ఉండొచ్చు.
ఇన్స్పైర్ అయ్యేవాడు. ఓకే.
ఇవాళ కూడా ఇరవై ఐదు లక్షలు సబబు. కాకపోతే నేను ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఆ ఇరవై ఐదు లక్షలు తుఫాను బాధితులకు ఇచ్చినట్టు ఆ కోటి రూపాయల కాకుండా ఆ ఇరవై ఐదు లక్షలు ఆ కుటుంబానికి చెందేలాగా చేస్తే నిజాయితీగా బాగుంటుందని నేను అనుకుంటున్నా.
ఓకే సార్, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ కుటుంబాన్ని పరామర్శించిన విజువల్స్ కొన్ని ఉన్నాయి, ఒకసారి చూద్దాం. యా యా పాస్ చేద్దామా?
కాదు, ఒక నిమిషం.
యా యా హ్మ్.
ఆ ముఖ కవళికలు చూసారా మీరు?
ఓకే.
చూడండి ఇక్కడ, అంటే ఎంత ఎక్కడికి వెళ్ళాడు ఆయన, ఏంటి ఆ నవ్వు, ఆయన ఎక్కడికి వెళ్ళాడు ఆయన, ఆ నవ్వేంటి?
హ్మ్. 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 ఓకే. హ్మ్.
అంటే ఏమండి, నిన్న కూడా ఒక సంఘటన జరిగింది.
హ్మ్. హ్మ్.
అంటే పవన్ కళ్యాణ్ గారు మొన్న వెళ్ళినప్పుడు మురళీ నాయక్ చనిపోయినందుకు ఆ శవం దగ్గర కూర్చొని ఉంటే వాళ్ళ తండ్రి గారు ఒక్కగానొక్క కొడుకండి, ఒక్కగానొక్క కొడుకు అల్లారు ముద్దుగా పెంచుకున్నారు, మంచి ప్రయోజకుని చేయాలనుకున్నారు.
హ్మ్. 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 హ్మ్.
వాడు చదువుకోవటానికి, ఆ బిడ్డ చదువుకోవటానికి ముంబై వెళ్ళి కూలి పనులు చేశారు.
హ్మ్. అవును. అవును.
ముంబై వెళ్ళి కూలి పనులు చేసి వచ్చిన దాంతో అమ్మమ్మ ఇంటి దగ్గర నుంచి ఆ పిల్లాన్ని చదివించారు. పెరిగి పెద్దవాడయ్యాడు, రైల్వేలో మంచి ఉద్యోగం వచ్చింది.
హ్మ్. హ్మ్.
రైల్వేలో ఉద్యోగం చేయనా అన్నా అన్నారు.
హ్మ్.
లేదు, నేను దేశం కోసం సేవ చేస్తాను, ఆర్మీకి వెళ్తానన్నాడు.
హ్మ్.
అయ్యో ఒక్క ఒక్కడివే కదరా రైల్వేకు చేరురా అన్నారు.
హ్మ్.
లేదు, నాకు దేశం అంటే ప్రేమ, నేను చేస్తానన్నాడు.
అవును.
వెళ్ళాడు.
హ్మ్.
ఇవాళ మనం అందరం ఇవాళ ప్రశాంతంగా ఉన్నామంటే వాళ్ళ త్యాగాల వల్లనే అసువులు బాసాడు అక్కడ.
అవును. అవును.
అలాంటి సిచ్యువేషన్లో అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి గారి ఎక్స్ప్రెషన్స్, ఆయన చేస్తున్న పని మీద ఎంచండి అట్లా.
హ్మ్. యాహ్! యాహ్!
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకుముందు కూడా వినుంటారు ప్రేక్షకులు కూడా, సీఎం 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 అనే ప్రకటనలు.
హ్మ్. అవునవును. ఆ బ్యాక్‌గ్రౌండ్‌లో
సీఎం సీఎం అంటే వెళ్ళింది ఎక్కడికి, ఆ అరుపులేంటి, సీఎం సీఎం ఏంటి, కొంచెమన్నా సిగ్గు శరము ఎవరికైనా ఉందారా మీ అందరికీ?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎడ్డి వాళ్ళలాగా సీఎం సీఎం ఏంట్రా, వెళ్ళిన ఆ సందర్భం ఏంటి? దేశం కోసం ప్రాణాలు ఇచ్చాడు ఒక పిల్లాడు.
హ్మ్.
ఇంకా అంటే కనీసం పెళ్లి కూడా చేసుకోలేదు, నవ యవ్వన కుర్రోడు, దేశం కోసం అసువులు బాశాడు.
హ్మ్.
అక్కడికి వెళ్తే మీరు సీఎం సీఎం అని అరుస్తారు. సిగ్గు శరం ఉండాలిగా మీకు.
హ్మ్.
మనుషు మనిషి జన్మేనా మీ అందరిది? యూజ్లెస్ ఫెలోస్. అంటే సారీ ఏమనుకోకండి పవన్ గారు, అంటే ఇది నేను ప్రతి సందర్భంలో ఈ సీఎం సీఎం ఏంటి, ఆయన నవ్వడం ఏంటి, వాళ్ళు అట్లా మాట్లాడడం ఏంటి, సీఎం సీఎం అంటం ఏంటి, ఎవరు వాళ్ళు అంటాం?
ఇక్కడ సార్ సార్ కానీ ఆహ్, హ్మ్. హ్మ్.
కనీసం సీఎం సీఎం అంటుంటే అరే మీకు బుద్ధుందా, సీఎం సీఎం అంటారేంటి అని చెప్పాల్సిన బాధ్యత ఆయనకు ఉంది కదా.
యెస్. యెస్. ఇందాక పవన్ కళ్యాణ్ గారిని ఇన్‌స్పిరేషన్ తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు పాతిక లక్షలు ఇచ్చారు అని మీరు ఒక ఇచ్చారు కదా! అది. దానికి నేను కంటిన్యూషన్ ఒకటి చెప్తా. ఇప్పుడు ఈ సీఎం సీఎం అనే నినాదాలు పవన్ కళ్యాణ్ గారు ఒక చిన్న ఆడియో లాంచ్‌కి అంటే వేరే హీరో ఆడియో లాంచ్‌కి వెళ్తే తన ఫ్యాన్స్, తన సొంత అభిమానులే సీఎం సీఎం అనో లేదంటే పవర్ స్టార్ అంటే ఏ హీరో అయితే మూవీ ఈవెంట్ కోసం వెళ్ళావో ఆ హీరోని పక్కన పెట్టేసి పవన్ కళ్యాణ్ హైలైట్ చేస్తూ అరిస్తే పవన్ కళ్యాణ్ గారే తన అభిమానుల్ని హెచ్చరించడం జరిగింది. అంటే కొంత క్రమశిక్షణలో పెట్టే ప్రయత్నం చేశారు. ఏది ఒక మూవీ ఈవెంట్లోనే. కానీ ఇదే సందర్భం మీరు చెప్పినట్టు నిజంగా పుట్టెడు దుఃఖంలో నా తల్లి ముందు కూర్చొని ఇలా నవ్వుతూ ఫేస్ పెట్టి ఖచ్చితంగా దాన్ని అది ఎలా తీసుకోవాలంటే అసలు అది
ఇంకోటి పవన్ ఇంకోటి పవన్ మొన్న అంటే ఎడ్డి ఫ్యాన్స్ ప్రతి హీరోకు ఉంటారు, ప్రతి రాజకీయ నాయకుడికి ఉంటారు, నేను కాదనను, ఉంటారు.
ఉమ్. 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 ఉమ్.
కానీ నువ్వు కంట్రోల్ చేయాలి కదా అంటా నేను.
ఎస్, క్రమశిక్షణలో పెట్టాల్సిన బాధ్యత అధినాయకుడిది.
నువ్వు ప్రత్యక్షంగా ఉన్నప్పుడు, నువ్వు లేనప్పుడు ఎవడేం చేయలేడు, నువ్వు ఉన్నప్పుడు నువ్వు కంట్రోల్ చేయాలి కదా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎక్కడికి వెళ్ళినా ఓజీ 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 అంటారు, సీఎం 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 పదే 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 ఆయన చాలాసార్లు చెప్పాడు, మీరు ఇలా అనొద్దండి, కరెక్ట్ కాదు, మనం వచ్చిన సందర్భం ఏంటి, ఇట్లా రాజకీయాలు మనం మాట్లాడడానికి వచ్చిన సందర్భంలో, సమస్యలు పరిష్కరించడానికి వచ్చిన సందర్భంలో మీరు ఇక్కడ ఈ రకంగా మీరు అరవటం ఏంటి అని అన్నాడు.
కరెక్ట్. ఉమ్. బోల్డ్ సార్లు చెప్పారు. ఉమ్. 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 ఉమ్.
ఒకసారి చెప్పాడు, రెండుసార్లు చెప్పాడు, వినకపోతే తిట్టాడు కూడా.
అవును.
బుద్ధుందా మీకు, ఏం దేనికి వచ్చాను నేను, మీరు సీఎం సీఎం అంటే ఏంటి, ఓజీ ఓజీ అంటే ఏంటి అని చెప్పి తిట్టాడు.
ఉమ్. ఉమ్. అవును అవును.
సో మరి అక్కడ ఆయన అట్లా తిట్టినప్పుడు ఈయన ఒక్క మాట అన్నాడు కదా.
ఉమ్. ఉమ్.
మూడో ఇంకొక విషయం మీకు క్లియర్గా చెప్తా.
సరే.
జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చాడు, నవ్వాడుగా.
ఉమ్. ఉమ్.
నిన్న పవన్ కళ్యాణ్ గారు వెళ్ళిన సందర్భం చూడండి.
ఉమ్.
పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఉంటే తల్లిదండ్రులు ఇద్దరు కూర్చోన్నారు, శవం అక్కడుంది, మురళీ నాయక్.
ఉమ్. ఉమ్.
ఆయన వాళ్ళ తండ్రి గారు అంటారు, ఒరే మురళి, పవన్ కళ్యాణ్ వచ్చాడు రా, నీ అభిమాన హీరో వచ్చాడు రా, లేచి రా నాన్న, లేవరా లేవరా.
ఉమ్. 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 ఉమ్.
అసలుకి చూసే వాళ్ళకి మనకి కళ్ళు చెమరుస్తాయండి, హృదయం ద్రవీభవించిపోతుంది.
ఉమ్. అవును అవును.
అట్లాంటి దృశ్యాలు కలచివేస్తుంది.
ఉమ్.
అట్లాంటి దృశ్యాలు జరిగిన ఒక పరామర్శను మనం చూసాము.
ఉమ్.
ఇలాంటి దృశ్యాలు మళ్ళీ చూడాల్సిన దుస్థితి వచ్చింది మనకి.
ఉమ్.
ఏమన్నా అన్యాయం, న్యాయమా ఇది?
ఉమ్.
అంటే ఆయనకి చావు దగ్గరికి వెళ్ళి శవ రాజకీయాలు చేయడం అనుకుంటాడా, లేకపోతే శవాలు ఆడబెట్టుకొని నవ్వాలి అనుకుంటాడా?
ఉమ్.
ఏ సందర్భం నవ్వు నాలుగు విధాల చేటు అన్నది బహుశా ఇలాంటి వాళ్ళని చూసే ఆ పదం పెట్టుంటారేమో అనుకుంటా పవన్.
ఉమ్. <laughs> ఉమ్.
నవ్వు నాలుగు విధాల చేటు, ఎందుకంటే ఈ ఇలాగ సందర్భరహితంగా వెళ్ళేసి ఇలా నవ్వి నవ్వుల పాలయ్యే రకాలు వీళ్ళంతా కూడా.
ఉమ్. ఉమ్. ఎస్.
కనీసం జగన్మోహన్ రెడ్డి గారు ట్రోల్ అయ్యారు ఇప్పటి వరకు కూడా.
ఉమ్.
కనీసం Troll అయినప్పుడైనా మనం ఒక చోటకి వెళ్ళినప్పుడు హావభావాలు కంట్రోల్లో ఉంచుకోవాలి, మనం నవ్వకూడదు ఇలాగా అనేది కొంచెమన్నా ఉండాలిగా.
Yes, correct. ఉమ్. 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 కరెక్ట్.
ఆ మహేష్ బాబు సినిమాలో కూడా చూసి ఆయన దాకా వెళ్ళి ఉంటుంది కదా, చెప్పుంటారు కదా ఎవరొకళ్ళు, ఏమంటే మహేష్ బాబు సినిమాలో ఎస్జే సూర్య ఉన్నాడు కదా, ఆ సూర్య మీకు కంపేర్ చేస్తూ నవ్వు కంపేర్ చేస్తూ మీకు ట్రోలింగ్స్ అవుతున్నాయండి అంటే చూడండి నవ్వుతున్నాడు చూడండి, ఎక్కడికి వెళ్ళాడు ఆయన, ఏం నవ్వులు.
<laughs> అవును అవును అవును. ఉమ్. ఎస్. ఉమ్. ఉమ్. ఉమ్.
సో అంతకుముందు ఈయనకి అలవాటు అండి ఇది.
ఉమ్.
ఓదార్పు యాత్రతో ఏడు వందల మంది వాళ్ళ నాన్నగారు చనిపోతే చనిపోయారని చెప్పి నేను ఓదార్పు యాత్రతో వెళ్ళి వెళ్ళాడు చాలా చోట్లకి.
ఉమ్. అవును అవును.
చాలా చోట్లకి వెళ్ళి లక్ష రూపాయలు ఇచ్చి వాళ్ళ ఇంట్లో పెరుగన్నం తిని, అంటే ఎప్పుడు వాళ్ళు చనిపోయినా సంవత్సరానికి రెండు సంవత్సరాలకి వెళ్ళి వాళ్ళ ఇంట్లో పెరుగన్నం ఇలా ఇలా పెట్టుకొని ఇలా పెట్టేసి వచ్చి వచ్చిన సందర్భాలు చూసాం మనం.
ఉమ్. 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 ఓకే.
సో ఈ రకంగా రాజకీయం ఆయనకేం కొత్త కాదు, కానీ రాజకీయం చేయండి, ఇలా శవరాజకీయాలు చేయడం, అక్కడికి వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులు క్షోభపడుతుంటే వాళ్ళ క్షోభం చూసి మీరు నవ్వడం, వాళ్ళెవరో సీఎం సీఎం అంటుంటే మీరు ఆనందించడం, ఏంటండి ఇదంతా?
ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్.
ఎటుపోతున్నాం? ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ఆయన, పద్ ఐదేళ్ళు సీఎంగా చేసిన వ్యక్తి, ఇప్పుడు ఐదేళ్లు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న వ్యక్తి మళ్ళీ ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాడు.
ఉమ్. అవును అవును అవును.
అంటే అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళడు, బాధ్యత లేదు.
ఉమ్. ఉమ్.
అలాగే ఇలాంటి చోట్లకి వెళ్ళి రాజకీయాలు చేస్తాడు, పద్ధతి లేదు.
ఉమ్. ఉమ్.
ఇట్లాంటి రాజకీయ నాయకుడు ఉన్నందుకు నేను బాధపడుతున్నాను.
ఎస్ ఎస్ మురళీ నాయక్ విషయంలో ఏపీ ప్రభుత్వం స్పందించిన తీరుని ఖచ్చితంగా మనం టీవీతో పాటు తెలుగు రాష్ట్రాల ప్రజలు దానికి ధన్యవాదాలు చెప్తున్నారు. ఆ కుటుంబం వెంట మేము కూడా ఉన్నామని చెప్పి సపోర్ట్ చేస్తున్నారు. నిన్న అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి అక్కడికి వెళ్ళి పరామర్శించడం ఖచ్చితంగా అభినంద అభినందించదగ్గ విషయం. కానీ అక్కడ తన అభిమానులు, ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ సంఘీభావం తెలిపే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సీఎం సీఎం అంటూ ఆయన వెళ్ళిన సందర్భాన్ని కూడా దృష్టిలో పెట్టకుండా ఆ నినాదాలు చేస్తూ ఉంటే వారిని ఖండించకపోవడం, వారిని క్రమశిక్షణలో పెట్టకపోవడం ఖచ్చితంగా అభినందించదగ్గ విషయం అయితే కాదు. సో ఈ విషయంలో మాత్రమే ఖండిస్తా ఉన్నాను. Thank you thank you so much sir.
Thank you thank you.